అమెరికాలోని కేసుల నుండి కొందరిని తప్పించడం కోసమే మోడీ ఆ దేశంలో పర్యటించారని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ అన్నారు. గతేడాది నుండి ప్రయత్నం చేస్తున్నా నాడు బైడెన్ అంగీకరించలేదని ఇప్పుడు ట్రంప్ ఒప్పుకున్నాడన్నారు. పీఎం స్థాయిలో చిన్న చిన్న నేతలను కలుస్తున్నారని విమర్శించాడు. కుంభమేళాలో వందలు కాదు వేల మంది చనిపోతున్నారన్నారు. 11 ఏళ్ల బీజేపీ పాలనలో అదానీ అంబానీలకు ఆర్థిక లాభం చేకూరిందని, పేద ప్రజలకు మాత్రం ఏమీ దక్కలేదన్నారు చింతామోహన్.
అనంతపూర్లో సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థినులు, ఆడ అమ్మాయిలు, చదువుకుంటున్నట్టు అమ్మాయిలు బాత్రూమ్కు పోతే ఫోటోలు తీస్తున్నారు అర్ధరాత్రి పూట నిచ్చెనేసుకొని. ఏమవుతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? నేను అడుగుతున్నా, మా ఊరబ్బాయి చంద్రబాబు నాయుడిని నాకు 50 సంవత్సరాలుగా తెలుసు. అనంతపూర్లో అర్ధరాత్రి అమ్మాయిలు పోతే బాత్రూమ్ పోతే ఫోటోలు తీసేదేంద్రా బాబు? చంద్రబాబు ఎక్కడున్నావు? ఏంది నీ పరిపాలన? ఏం చేస్తున్నావయ్యా? ఎందుకయ్యా ఈరోజు తిరుపతికి వెళ్తున్నావు? ఒక ఎదవ కాంట్రాక్ట్ ఇచ్చేదానికి, ఎదవ కాంట్రాక్ట్ తీసుకునేదానికి ఒక మహారాష్ట్ర ముఖ్యమంత్రి రావాలనా? ఏమవుతుందా భారతదేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? అనంతపూర్లో సెంట్రల్